హాయ్ ఫ్రెండ్స్, చూడండి, నాకైతే మొన్న 6 పాయింట్లకు వచ్చింది బ్లడ్. వచ్చేస్తే డాక్టర్ దగ్గరికి వెళ్తే బ్లడ్ ఎక్కించాలా, అర్జెంటుగా హాస్పిటల్లో జాయిన్ అవ్వాలన్నారు. కానీ నేనైతే బ్లడ్ ఎక్కించుకోలేదు, భయపడి. అప్పుడే 2 నెలలు అవుతుంది. అప్పటి నుండి కూడా నేను ఇవే తీసుకుంటున్నాను. ఖర్జూరం, జీడిపప్పు ఒక 100 గ్రాములు, అదే పిస్తా ఒక 100 గ్రాములు, బాదం పప్పు ఒక 100 గ్రాములు, సోపు జీలకర్ర ఒక 100 గ్రాములు. అలాగే నేనైతే పాత బెల్లం వేసుకుంటున్నానండి. ఇవన్నీ వేసి ఇలా డీప్ ఫ్రై చేసుకొని మనం అన్నీ హాస్పిటల్కి వెళ్ళి బోల్డంత మందులెట్టి ట్రిప్కి 5,000 6,000 పెట్టి మందులు వాడి ఆ బ్లడ్ సాలలేదంటే ఎవరెవరు బ్లడ్ ఎక్కించుకొని మనకు టైం బాగుంటే బాగానే సెట్ అవుతాయి. టైం బాగోలేదనుకోండి దానివల్ల బోల్డంత ఎఫెక్ట్ వస్తుంది. దానివల్ల మళ్ళీ డాక్టర్లు ఇవన్నీ కన్నా మనం మందులు వాడే కన్నా ఇలా మనం ఇంట్లోనే సొంతంగా అవే డబ్బులు వీటికి పెట్టి ఇవి రేటు ఎక్కువ అని అనుకుంటాం కానండి, వీటి వల్ల మనకి ప్రోటీన్ అందుతుంది, అలాగే బ్లడ్ ప్యూర్ అవుద్ది. ఇందులో అయితే అసలు పటికేస్తారు, కానీ నేనైతే పటికేయలేదు ఫ్రెండ్స్, నేనైతే పటికేయలేదు. చూడండి, ఇవి మొత్తం మనం అన్నీ కూడా డీప్ ఫ్రై చేసేసుకొని చక్కగా హెల్తీగా తీసుకుంటే మనకి బ్లడ్ ప్యూర్ అవుద్ది. బ్లడ్ లేకపోయినా సరే నేనైతే వాడిన తర్వాతే వీడియో చేసి పెడుతున్నానండి. కానీ నాకైతే చాలా బాగా నాకు తల తిరిగేయటం, చెమటలు పట్టేయడం, హార్ట్ కొంచెం బీట్ ఎక్కువగా పెరగటం, చాలా ఇబ్బంది పడిపోయేదాన్ని. కళ్ళు తిరగటం, చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డాను. కానీ ఎందుకో నాకు ఇవన్నీ చేసుకొని తినాలా అనిపించింది. మా ఇంట్లో వాళ్ళు కూడా భయపడ్డారు, నేనైతే భయపడలేదు. ఎందుకంటే చూద్దాం అనేసి.
పాత బెల్లం నేనైతే పట్టిక వేసుకోవట్లేదండి. పాత బెల్లం మనకి బాలింతకు కూడా మనం ఎక్కువగా పాత బెల్లాన్నే పెడుతుంటారు. దీనివల్ల కూడా మనకి బెల్లం వల్ల బ్లడ్ కూడా కొంచెం బాగా ఉంటుంది. అందుకనేసి నేను ఈ పౌడర్లో పాత బెల్లం వేసుకుంటున్నాను. మీరు కూడా పాత బెల్లం అన్నిటికీ కూడా చాలా మంచిదండి, పాత బెల్లం వాడితేని. చూడండి, ఇది మిక్సీ పట్టేసాను. ఇదిగో మనం ఇలాగా వేసుకొని, అంటే కొంచెం ఇది పౌడరు అదే మనం పట్టుకేసుకున్నాం అనుకోండి పౌడర్లాగా వచ్చేస్తుందండి. పట్టుకేయలేదు కదా నేను, పాత బెల్లం కదా వేసాను, అందుకని కొంచెం ముద్దలాగా అవుద్ది. అయినా ఏం పాడవదు, చాలా బాగా ఉంటుంది. మనం ఇది నైట్లోని పాలల్లో కలుపుకొని ఉదయం సాయంత్రం కూడా తాగొచ్చు. 2 స్పూన్లు వేసుకొని గ్లాస్ పాలల్లోని తాగితే మనకి చాలా హెల్తీగా ఉంటుందండి. పాత బెల్లం వేసిన మూలాన్ని చూడండి, మనకి ఇలాగ కొంచెం పదునుగా అవుద్ది. అయినా ఏం కాదు, పాడవదు, చాలా హెల్తీగా ఉంటుంది. మనకైతే బ్లడ్కి అయితే మాత్రం మందులు వాడే కన్నా, హాస్పిటల్కి వెళ్ళే కన్నా, బాలింతలైనా సరే ఇలా మనం ఇంట్లోనే రెడీ చేసుకొని తింటే చాలా మంచిదండి. మనం మందులు వాడి ఆ మందుల వల్ల కిడ్నీలకు కూడా ఎఫెక్ట్ అవుతుంది అని డాక్టర్లు చెప్పినా మనం ఎక్కువగా మందులే వాడుతున్నాం. కానీ ఇలాంటివన్నీ చేసుకొని మనం ఇంట్లో సొంతంగా చేసుకొని తింటే కనుక హెల్తీగా ఉండొచ్చండి. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా ఎవరికైనా బ్లడ్ ప్రాబ్లం ఉన్నా సరే కంగారు పడే పని ఏమీ లేదు. బంగారులో ఇలాగ అన్నీ రెడీ చేసుకొని ఇంట్లోనే తీసుకోండి, చక్కగా హ్యాపీగా రిలాక్స్ అవుతారు. బ్లడ్కు బ్లడ్ పడుతుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది. ఇది బోల్డంత ప్రయోజనాలు ఉన్నాయి దీనివల్ల. నాకైతే తల తిరగడం తగ్గింది, కళ్ళు తిరగడం తగ్గింది, తర్వాత చెమటలు పట్టేసి హార్ట్ కూడా కొంచెం హార్ట్ బీట్ కూడా ఎక్కువగా కొట్టుకునేది, కొంచెం దూరం కూడా నడవలేకపోయేదాన్ని. చాలాసార్లు నాకే భయంగా వేసేది బయటకు వెళ్ళాలంటేనే. మా పిల్లలు కూడా భయపడేవారు. ఇప్పుడైతే నాకైతే 2 నెలల తర్వాత నేను ఇది వీడియో చేసి పెడుతున్నాను. చాలా బాగా సెట్ అయింది నాకైతే. ఇప్పుడైతే తల తిరగడం తగ్గింది, చెమటలు పట్టినాయి, హార్ట్ కూడా కొంచెం ఇదిగా కొట్టుకునేది అది కూడా తగ్గింది. ఇప్పుడైతే నేనైతే హెల్తీగానే ఉన్నాను. మీరు కూడా ట్రై చేయండి. మీకు కూడా ఎవరికైనా ఇలా బ్లడ్ ప్రాబ్లం అయితే మీరు కూడా ఇలా చేసుకొని తాగండి, తినండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.